ఆ రిజర్వు నియోజకవర్గంలో జనసేన నాయకులు తమకు తామే ముందరికాళ్లకు బంధాలేసుకుంటున్నారా? బలపడే అవకాశాలు విస్తృతంగా ఉన్న చోట కుమ్ములాటలతో కాలదన్నుకుంటున్నారా? నామినేటెడ్ పదవుల విషయంలో అలిగి కూర్చున్నారా? స్వయంగా ఇన్ఛార్జే పార్టీని నాశనం చేస్తున్నారన్న విమర్శలు ఎక్కడున్నాయి? పరిస్థితి అంతలా ఎందుకు దిగజారుతోంది?
చింతలపూడి పార్టీ ఏదైనా సరే వర్గపోరు కామన్గా ఉండే అసెంబ్లీ నియోజకవర్గం. ఇన్నాళ్లు ఈ సమస్యతో టీడీపీ, వైసీపీ మాత్రమే సతమతమైతే ఇప్పుడు జనసేన వంతొచ్చింది. ఇటీవల ప్రకటించిన నామినేటెడ్ పోస్టులు గ్లాస్ పార్టీలో చిచ్చురేపాయట. కష్టపడి పనిచేసిన వారికి కాకుండా కాకమ్మ కథలు చెప్పిన వారికే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారంటూ మీడియాలో సొంత పార్టీ నేతలే సెటైర్లు వేస్తున్నారు. ఇది మెల్లిగా ముదురుతూ కుమ్ములాటలకు దారితీసి పార్టీ నేతలు రోడ్డెక్కే స్థాయికి దిగజారుతున్నట్టు చెప్పుకుంటున్నారు. ఓటింగ్ పరంగా జనసేనకు అసెంబ్లీ సెగ్మెంట్లో కాస్తో కూస్తో పట్టున్నప్పటికీ సమన్వయపరిచే సమర్థ నాయకత్వం లేకపోవడం వల్లే పరిస్థితి దిగజారుతోందన్నది చింతలపూడి టాక్. చోటామోటా నేతలంతా ఎవరిదారి వారిదే అన్నట్టుగా వ్యవహరిస్తూ పరస్పరం పైచేయి కోసం ప్రయత్నిస్తున్న క్రమంలో గొడవలు జరుగుతున్నాయట. అదంతా ఒకెత్తైతే నిన్న మొన్నటి వరకు తమకు గుర్తింపు దక్కడం లేదంటూ నానా హడావిడి చేసిన ఇన్ఛార్జ్ మేకా ఈశ్వరయ్య ఇప్పుడు జన సైనికులకు టార్గెట్ అయ్యారట. నామినేటెడ్ పదవులు దక్కించుకునే విషయంలో ఏమాత్రం ప్రభావం చూపలేకపోయిన ఈశ్వరయ్య చివరికి తమ కోటాలో వచ్చిన ఏఎంసీ చైర్మన్ పదవిని కూడా సరైన వ్యక్తికి కేటాయించలేకపోయారన్న విమర్శలున్నాయి. మొన్నటి వరకు పదవులు లేవని హడావిడి చేసిన ఇన్ఛార్జ్ తీరా కేటాయించే సమయానికి మాత్రం తేడాగా ప్రవర్తిస్తున్నారు అన్నది స్థానిక జన సైనికుల ఆవేదనగా తెలుస్తోంది. కూటమి నేతలకు ఇటీవల ప్రకటించిన నామినేటెడ్ పోస్టులో సొంత పార్టీ నేతలే తమకు తీవ్ర అన్యాయం చేస్తున్నారని సీనియర్ నాయకులు సోషల్ మీడియా వేదికగా విమర్శలు చేయడం ఇప్పుడు చింతలపూడి జనసేనలో హాట్ టాపిక్ అయింది. పార్టీ కోసం కష్టపడి పనిచేసిన నాయకులను పక్కన పెట్టి పక్క పార్టీ నుంచి వచ్చిన నేతలకు ప్రాధాన్యత ఇస్తున్నారు అనేది వారి ఆవేదనగా తెలుస్తోంది. ముఖ్యంగా మార్కెట్ యార్డ్ చైర్మన్ వ్యవహారం నియోజకవర్గ జనసేనలో కాకరేపుతోంది. ప్రజారాజ్యం సమయం నుంచి పవన్ కళ్యాణ్తో కలిసి నడిచిన నేతలను పక్కన పెట్టి ఇప్పుడు పక్క పార్టీ నుంచి వచ్చిన నేతకు ఏఎంసీ చైర్మన్ పోస్ట్ కట్టబెట్టారన్నది ముఖ్యమైన అభ్యంతరం. కేసులు ఉన్నవాళ్లు పార్టీలు మారేవారిని ఏరికోరి మరీ పదవులకు ఎంపిక చేయడం చూస్తూ ఉంటే మొత్తం బేరం పెట్టేశారా అన్న అనుమానం కలుగుతోందని అంటున్నారు కార్యకర్తలు. పైగా చింతలపూడిలో జనసేన బలపడ్డానికి మంచి అవకాశమున్నా ఇన్ఛార్జ్ తీరుతో పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనేందుకు నేతలు ముందుకు రావడం లేదట. గతంలో పార్టీ కట్టే పేరుతో పెద్ద ఎత్తున గ్రామ గ్రామాన చందాలు వసూలు చేశారు. కానీ ఇప్పటికీ శాశ్వత భవనం ఎందుకు కట్టలేకపోయారని జన సైనికులే గుసగుసలాడుకుంటున్నారు. టీడీపీతో వచ్చే ఇబ్బందుల విషయంలో సర్దుకుపోమని చెప్తున్నారు సరే, కింది స్థాయిలో సొంత పార్టీలో నేతల మధ్య పెరుగుతున్న అగాధాన్ని ఎలా పూడుస్తారన్నది కార్యకర్తల క్వశ్చన్. నియోజకవర్గంలో జనసేనకు దక్కుతున్న ప్రాధాన్యత, కార్యకర్తలకు అండగా నిలిచే నాయకులు లేకపోవడం వంటి వ్యవహారాలను స్థానిక నాయకులు మూకుమ్మడిగా అధినేత దృష్టికి తీసుకువెళ్లే ప్రయత్నంలో ఉన్నట్టు సమాచారం. ఇప్పటికే సోషల్ మీడియా పోస్టులతో హోరెత్తిస్తున్న చింతలపూడి జన సైనికుల ఆవేదనను అధిష్టానం వింటుందో లేదో చూడాలి.